న్యూ గుంటూరు రైల్వే స్టేషన్, నల్లపాడు రైల్వే స్టేషన్ అభివృద్ధికి కేంద్రం చర్యలు తీసుకోవాలని ఛాంబర్ ఆఫ్ కామర్స్ గౌరవ అధ్యక్షులు ఆతుకూరి ఆంజనేయులు సూచించారు. గుంటూరు శంకర్ విలాస్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం నేపథ్యంలో ట్రాఫిక్ నియంత్రణపై దృష్టి సారించాలని సూచించారు. త్వరలో జరగనున్న రైల్వే అడ్వైజరీ మీటింగ్ కోసం ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరపున కొన్ని ప్రతిపాదనలు సిద్ధం చేసి పంపడం జరిగిందని ఆయన వెల్లడించారు. గుంటూరులోని ఛాంబర్లో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేయడంతో పాటు ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని కోరారు. ఈ సమావేశంలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ ప్రతినిధులు వజ్రాల వెంకట నాగిరెడ్డి, గొల్లపూడి రాంబాబు, ఆతుకూరి నగేష్ పాల్గొన్నారు.
సౌత్ సెంట్రల్ రైల్వే మామూలుగా ప్రతి 2 ఏళ్ళకు మారి డివిజన్లో అయితే డిఆర్యూసి, మామూలుగా జోన్లు అయితేనేమో 5 జోన్లు కలిపి ఒక అడ్వైజరీ మీటింగ్ పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే అనేక సంవత్సరాల నుంచి కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్లో విజయవాడ జోన్లుగా ఉన్నప్పుడు, డివిజన్గా ఉన్నప్పుడు కూడా మన ఛాంబర్ ఆఫ్ కామర్స్కి మెంబర్షిప్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు అదే పరిస్థితిలో జోనల్కి ZRUC membership chamber of commerce నాకు ఇవ్వడం జరిగింది. ఇంతకుముందు ప్రెస్ మీట్ పెట్టారు. అయితే రైల్వేలో కొత్త కొత్త విషయాలు కానీ, కొత్త రైల్వేస్ కానీ, కొత్త లైన్స్ కానీ వేస్తున్నారు. అయితే అన్నిటికంటే దేశంలో అత్యధిక మన డివిజన్ కానీ మన జోన్ల పరిధిలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా కానీ రైల్వేలో ఏ రకమైన స్టేషన్లు కానీ, తాగునీరు కానీ, ప్లాట్ఫారం కానీ, టికెట్స్ కానీ, రిజర్వేషన్ కానీ, రోడ్లు కానీ, కొత్త లైన్స్ కానీ, కొత్త ట్రైన్స్ కానీ కావాలి అనుకున్నప్పుడు దయించి 2 రోజుల్లో మీరు ఛాంబర్ ఆఫ్ కామర్స్కి మీ రిప్రజెంటేషన్ ఏం కావాలో పంపితే 3వ తారీఖు సికింద్రాబాద్ రైల్వే భవన్లో మీటింగ్ జరుగుతుంది కాబట్టి 10:30 కల్లా మీరు ఏదైతే పంపుతారో వాటిని అక్కడ జిఎం తోటి ఆ కమిటీలో డిస్కస్ చేసి మాట్లాడి సాధ్యాసాధ్యాలను బట్టి ఇప్పటికే సెంట్రల్ గవర్నమెంట్ చేస్తుంది. మళ్ళీ అవసరమైతే కొత్త పరిస్థితి, కొత్త లైన్ కావాలన్నా, కొత్త స్టేషన్స్ కావాలన్నా, కొత్త వసతులు కావాలన్నా కూడా చేసేదానికి ప్రయత్నం చేద్దామని చెప్పి మనం చేస్తాము. ప్రజలకి ప్రజా సమస్యల కోసం పాటుపట్టడమే కాకుండా మనం చూస్తూ ఉంటాం, రవికాంత్ అంటే చూడటం ఉండదు, సూర్యుడు కాస్త ఆయన చూడకపోవచ్చు, కానీ కవి ఏం చేస్తాడు, చూడకుండా రాస్తాడు. అంటే జర్నలిస్ట్ ఏం చేస్తారంటే సామాన్య ప్రజలకి ఇబ్బంది ఉన్న పరిస్థితిని కళ్ళ కట్టినట్టుగా పేపర్లో కానీ టీవీలో కానీ రాస్తారు. కాబట్టి వాడి ప్రభుత్వం ఇటు సమస్య తీరుస్తూ ఉంది. అయినా నేను చెప్తా, రిక్వెస్ట్ గవర్నమెంట్ వాళ్ళకి ఇంటి సమస్య లేకుండా చేయండి ఒకటి. రైల్వే కూడా పాసులు ఇస్తే, అది కూడా రాయితీ మీద ఇస్తే వాళ్ళు కూడా అనేక చోట్ల జర్నీ చేసి మంచి మంచి వార్తల్ని ప్రజల దృష్టికి, ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి అది కూడా.